నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో డెన్వర్ కొలరాడో అంటే యూఎస్ఏలో జరిగిన క్యాండిడేట్ సెమీఫైనల్లో బెంట్ లార్సన్కి బాబీ ఫిషర్కి మధ్య జరిగిన గేమ్ ఫోర్ చూడబోతున్నాం. Game one, game two, game three మూడింటిని Bobby Fischer complete clean sweep చేసేసి బెంట్ లార్సన్ని ఓడించేస్తారు. కాబట్టి ఇది బెంట్ లార్సన్కి ఒక మస్ట్ విన్ గేమ్ అనే చెప్పొచ్చు. మరి చూద్దాం బెంట్ లార్సన్ బాబీ ఫిషర్ని ఎలా ఎదుర్కొంటారో. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. బెంట్ లార్సన్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to C four English opening, pawn to G six, knight F three, bishop G seven, pawn to D four, knight F six, knight C three. ఈ పొజిషన్లో బాబీ కింగ్ సైడ్ క్యాజింగ్ చేసుకుంటారు ఇలా. Pawn to E four, pawn to D six, bishop E two, pawn to E five. ఇది స్టాండర్డ్ వేరియేషనే. ఈ పొజిషన్లో లార్సన్ కింగ్ సైడ్ క్యాజింగ్ చేసుకుంటారు ఇలా. Knight C six, pawn to D five, knight E seven, knight D two. ఈ పొజిషన్లో బాబీ కానీ తన నైట్ని డి సెవెన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight D seven, pawn to B four, pawn to F five, pawn to C five. ఈ పొజిషన్లో లార్సన్ బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో బాబీ తన నైట్ని డి సెవెన్కి మూవ్ చేయకూడదు. లార్సన్ ఆడిన నైట్ డి టూ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response pawn to C five. ఇది బాబీ ఆడకూడని మూవ్, ఎందుకంటే క్వీన్ సైడ్ అనేది ఫిషర్కి వీక్ సైడ్. కింగ్స్ ఇండియన్లో అలానే ఉంటుంది. బ్లాక్ ఎప్పుడు తన కింగ్ సైడ్ పాన్స్ని పుష్ చేస్తుంది, ఎందుకంటే కింగ్ సైడే బ్లాక్కి స్ట్రాంగ్ సైడ్ అన్నమాట. అలాగే వైట్ ఏమో క్వీన్ సైడ్ ఉన్న పాన్స్ని పుష్ చేస్తుంది. ఈ పొజిషన్లో లార్సన్ కానీ తన డి పాన్తో అన్పసాన్ క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. D capture C six en passant, B capture C six. ఇప్పుడు ఏమైందంటే బాబీకి సెంటర్లో పాన్ స్ట్రక్చర్ ఇంప్రూవ్ అయింది. కాబట్టి ఈ పొజిషన్లో లార్సన్ అన్పసాన్ క్యాప్చర్ చేసి సాధించేది ఏమీ లేదు. ఇంకా అన్పసాన్ క్యాప్చర్ చేయడం వల్ల లార్సన్ పొజిషన్ వీక్ అయిపోయింది. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో లార్సన్ అన్పసాన్ క్యాప్చర్ చేయకూడదు. అలాగే ఈ పొజిషన్లో లార్సన్కి పాన్ టు ఏ త్రీ అనేది నోన్ మూవ్. కానీ బాబీ ఆడిన పాన్ టు సి ఫైవ్ అనే మూవ్కి లార్సన్ ఇచ్చిన response rook B one, knight E eight. ఇది కామన్ మూవే కింగ్స్ ఇండియన్ డిఫెన్స్లో. దీనికి లార్సన్ ఇచ్చిన response pawn to B four, pawn to B six, pawn to A four, pawn to F five, pawn to A five, knight F six, queen A four, bishop D seven, attacking Larsen's queen, queen A three, bishop H six. ఈ పొజిషన్లో లార్సన్ ఆడవలసిన move B capture C five. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. B capture C five, B capture C five, pawn to A six. ఈ పొజిషన్లో లార్సన్ యాక్టివిటీ కోసం వెళ్తున్నారు.
Bishop captures D two, bishop captures D two, knight capture C four, knight capture C four, F capture C four. ఈ పొజిషన్లో బాబీ ఒక పాన్ని విన్ అయ్యారు. బిషప్ జీ ఫైవ్. ఈ మూవ్తో లార్సన్ ఈ సెవెన్లో ఉన్న నైట్ని ఇలా పిన్ చేస్తారు. ఈ పరిస్థితిలో ఇద్దరిని పోల్చి చూసామంటే బాబీ కంటే లార్సన్ ఎక్కువ యాక్టివ్గా ఉన్నారు. అలాగే ఈ పొజిషన్లో లార్సన్ తన రుక్ని ఇలా బీ సెవెన్కి, ఆ తర్వాత తన క్వీన్ని ఇలా ఈ త్రీకి మూవ్ చేయొచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఈ మ్యాచ్ ముందు వరకు లార్సన్ మూడు గేమ్స్ బాబీ చేతిలో ఓడిపోయారు. అంటే లార్సన్ చాలా ప్రెషర్లో ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన బిషప్ హెచ్ సిక్స్ అనే మూవ్కి లార్సన్ ఇచ్చిన response bishop D three, defending the E four pawn, queen C seven, B capture C five, B capture C five. ఈ పొజిషన్లో లార్సన్కి పాన్ టు ఏ సిక్స్ అనేది అంత స్ట్రాంగ్ మూవ్ కాదు. ఎందుకంటే అప్పుడు బాబీ సింపుల్గా తన ఏ ఫైవ్లో ఉన్న రుక్ని ఇలా బీ ఎయిట్కి మూవ్ చేసి లార్సన్ యొక్క బీ వన్లో ఉన్న రుక్ని ఇలా కౌంటర్ అటాక్ చేస్తారు. దీనికి లార్సన్ ఇచ్చిన response E captures F five, G captures F five. ఈ పొజిషన్లో లార్సన్ తన నైట్ని బీ ఫైవ్కి మూవ్ చేయొచ్చు. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Knight B five. ఈ పొజిషన్లో బాబీ తన బిషప్తో ఆ నైట్ని క్యాప్చర్ చేయాల్సి వస్తుంది. కానీ బాబీకి డి సెవెన్ స్క్వేర్ మీద ఉన్న బిషప్ ఒక స్ట్రాంగ్ అటాకింగ్ పీస్. ఈ పొజిషన్లో లార్సన్ బాబీ క్వీన్ని అలాగే డి సిక్స్లో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. కానీ ఈ పొజిషన్లో బాబీ క్వీన్కి పెద్దగా మంచి స్క్వేర్స్ లేవు. Queen B eight. ఇప్పుడు బీ వన్లో ఉన్న రుక్కు బాబీ క్వీన్ని ఇలా ఎక్స్రే చేస్తుంది. అలాగే ఇప్పుడు బీ ఎయిట్లో బాబీ క్వీన్ ఏ ఎయిట్లో ఉన్న రుక్కుకి అడ్డుగా ఉంది కాబట్టి ఇప్పుడు ఏ ఎయిట్లో ఉన్న రుక్కు డెవలప్ అవ్వలేదు. బ్యాక్కి వెళ్తున్నాం. కంప్లీట్గా బ్యాక్కి కాదు, నైట్ బీ ఫైవ్ అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. Knight B five. ఈ పొజిషన్లో బాబీ తన బిషప్తో బీ ఫైవ్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures B five, C captures B five. ఇప్పుడు ఏ పాన్ బి పాన్ రెండు కనెక్ట్ అయ్యాయి. కానీ ఇప్పుడు బాబీ తన నైట్తో డి ఫైవ్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు. Knight captures D five. అప్పుడు లార్సన్ తన నైట్ని ఇలా సి ఫోర్కి మూవ్ చేస్తారు. అప్పుడు గేమ్ ఇంట్రెస్టింగ్గా మారుండేది. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన జీ క్యాప్చర్స్ ఎఫ్ ఫైవ్ అనే మూవ్కి లార్సన్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ సి టూ. ఈ పొజిషన్లో లార్సన్ తన ఏ పాన్ని ఎలాగా పుష్ చేయలేదు కాబట్టి ఇప్పుడు బాబీ తన ఏ పాన్ని పుష్ చేస్తారు. Pawn to A six. ఈ మూవ్తో బాబీ బీ ఫైవ్ స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తున్నాడు తన పాన్తో. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే బీ ఫైవ్ స్క్వేర్ అనేది లార్సన్ నైట్కి చాలా ముఖ్యమైన స్క్వేర్. దీనికి లార్సన్ ఇచ్చిన response knight D two E four. ఈ మూవ్తో లార్సన్ బాబీ బిషప్ని ఇలా డిస్కవర్ అటాక్ చేస్తున్నారు.
అలాగే ఈ పొజిషన్లో Larsen knight captures F six check అనే మూవ్ని కూడా థ్రెట్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response bishop captures C one, attacking Larsen's queen, knight captures F six check, rook captures F six, rook F captures C one, rook A two F eight, rook B six. ఇది మంచి రుక్ లిఫ్ట్ లార్సన్ తరపు నుండి. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ సి ఎయిట్. ఈ పొజిషన్లో బాబీ తన క్వీన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి లార్సన్ ఇచ్చిన response knight E two, pawn to F four. ఇప్పుడు ఈ మూవ్తో బాబీ జీ త్రీ స్క్వేర్ని తన పాన్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు నైట్ ఆ స్క్వేర్కి వెళ్ళలేదు. దీనికి లార్సన్ ఇచ్చిన response bishop E four, knight F five, rook C six, attacking Fischer's queen on C seven, queen G seven. ఈ పొజిషన్లో సి సిక్స్లో ఉన్న లార్సన్ రుక్ యాక్టివ్గానే ఉంది, కానీ ఆ రుక్ పెద్దగా ఏం చేయడం లేదు. ఈ పొజిషన్లో లార్సన్ ఆడవలసిన మూవ్ కింగ్ హెచ్ వన్. ఆ తర్వాత లార్సన్ తన రుక్ని ఇలా జీ వన్కి మూవ్ చేసి తన జీ టూలో ఉన్న పాన్ని ఇలా డిఫెండ్ చేయొచ్చు. కానీ బాబీ ఆడిన క్వీన్ జీ సెవెన్ అనే మూవ్కి లార్సన్ ఇచ్చిన response rook B one, knight H four, double attacking the G two pawn. కానీ ఈ ఫోర్లో ఉన్న ఈ బిషప్ జీ టూలో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. ఈ పొజిషన్లో ఫిషర్ తన బిషప్ని ఇలా ఎఫ్ ఫైవ్కి మూవ్ చేసి ఆ బిషప్ని ఇలా అటాక్ చేయొచ్చు. ఆ తర్వాత బిషప్ ఎక్స్చేంజ్ అయిపోయిన తర్వాత బాబీ తన క్వీన్తో జీ టూలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి ఇలా చెక్ చెప్పొచ్చు. ఇందాకలు కానీ లార్సన్ తన కింగ్ని ఇలా హెచ్ వన్కి మూవ్ చేసి ఆ తర్వాత తన రుక్ని ఇలా జీ వన్కి మూవ్ చేసి ఉంటే చాలా బాగుండేది. ఈ పొజిషన్లో లార్సన్ కానీ తన రుక్తో సి ఎయిట్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Rook capture C eight, rook capture C eight, queen H three, forking the black H four knight and the C eight rook. కానీ ఇప్పుడు ఇది వర్క్ అవ్వదు, ఎందుకో చూడండి. Rook F eight, queen captures H four, rook H six. ఇప్పుడు లార్సన్ క్వీన్ ఇరుక్కుపోయింది చూడండి. బాబీ హెచ్ ఫైల్ని అలాగే జీ ఫైల్ని తన రుక్తోని క్వీన్తోని కంట్రోల్ చేస్తున్నారు. అలాగే ఎఫ్ ఫైల్ని కూడా తన రుక్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ మిగిలింది ఈ స్క్వేరు ఈ స్క్వేరు మాత్రమే. కానీ ఆ రెండింటిని బాబీ తన రుక్తో అలాగే క్వీన్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో లార్సన్ క్వీన్ ట్రాప్ అయిపోయింది, అంటే ఇరుక్కుపోయింది. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి బాబీ ఆడిన నైట్ హెచ్ ఫోర్ అనే మూవ్కి Larsen rook capture C eight అనేది వర్క్ అవ్వదు. అందుకే ఈ పొజిషన్లో లార్సన్ క్వీన్ డి త్రీ అనే మూవ్ ఆడతారు. ఇప్పుడు ఎఫ్ ఫైవ్ స్క్వేర్ని లార్సన్ తన బిషప్తో అలాగే క్వీన్తో కూడా కంట్రోల్ చేస్తున్నారు.
దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ ఎఫ్ ఫైవ్. ఈ పొజిషన్లో లార్సన్ తన బిషప్తో ఎఫ్ ఫైవ్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేయలేరు. ఒకవేళ క్యాప్చర్ చేశారనుకోండి అప్పుడు చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. Bishop captures F five. ఇప్పుడు ఇది mate in one. Queen captures G two checkmate. చూసారా లార్సన్ ఎలా చెక్మేట్ అయిపోయారో. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో లార్సన్ తన బిషప్తో ఎఫ్ ఫైవ్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేయకూడదు. బాబీ ఆడిన బిషప్ ఎఫ్ ఫైవ్ అనే మూవ్కి లార్సన్ ఇచ్చిన response king H one, pawn to F three. ఇప్పుడు ఎఫ్ త్రీలో ఉన్న ఈ పాన్ ఈ బిషప్ని బ్లాక్ చేస్తుంది. దీనికి లార్సన్ ఇచ్చిన response knight G three, F captures G two check. ఈ పొజిషన్లో లార్సన్ కానీ తన బిషప్తో జీ టూలో ఉన్న పాన్లో క్యాప్చర్ చేశారనుకోండి అప్పుడు బాబీ తన బిషప్తో లార్సన్ క్వీన్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. బాబీ ఆడిన F captures G two check అనే మూవ్కి లార్సన్ ఇచ్చిన response king G one, bishop capture C four, queen capture C four, knight F three check, king captures G two. ఇప్పుడు బాబీ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Knight D two.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే లార్సన్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఎందుకంటే ఈ పొజిషన్లో లార్సన్ కంప్లీట్గా ఈ గేమ్ని ఓడిపోతున్నారు. ఎందుకంటే చూడండి, బాబీ నైట్ లార్సన్ రుక్ని అలాగే క్వీన్ని ఇలా ఫోర్క్ చేస్తుంది. అలాగే బాబీ రుక్స్ ఎఫ్ ఫైవ్లో డబుల్ అయిపోయి ఉన్నాయి, ఇలా అటాక్ చేస్తున్నాయి. కాబట్టి ఈ పరిస్థితిలో లార్సన్కి ఇది డెడ్ లాస్ట్ పొజిషన్. అందుకే దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో డెన్వర్ కొలరాడోలో అంటే యుఎస్ఏలో క్యాండిడేట్స్ సెమీఫైనల్లో బెంట్ లార్సన్కి బాబీ ఫిషర్కి మధ్య జరిగిన గేమ్ ఫోర్. కాబట్టి బాబీ బెంట్ లార్సన్ని ఫోర్ గేమ్స్లో వరుసగా క్లీన్ స్వీప్ చేసేశారు. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.